గురు భక్తితో ఏదైనా సాధించవచ్చు అని ఎంతో మంది మహానుభావులు సూచ మనకు సూచించారు. ఉదంకోపాఖ్యానం అదే కదండి. ఉదంకుడికి గురువు గారి భక్తి వల్ల ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ యవ్వనం వచ్చిందండి. ఉదంకుడు పైలుడు అని ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయనకి శిష్యుడు. ఆయన గురువు గారు అందరి శిష్యులకి పాఠం చెప్పేవాడు, వీడికి ఏం చెప్పేవాడు కాదు. వీడికి కూడా పెద్దగా బుర్ర తక్కువ. ఎందుకనంటే వంద సార్లు గురువు గారి భార్య పేరు ఏమిటి, ఆవిడ పేరు ఏదో ఉందనుకోండి, ఆవిడ పేరు సుజాత అనుకుందాం కాసేపు. సుజాత సుజాత అన్నాక ఆవిడ పేరు ఏంటంటే సంధ్య అంటాడు, లేదా ఆవిడ పేరు సంధ్య అంటే సుజాత అంటాడు. అంత జ్ఞాపక శక్తి ఏది ఉదంకుడికి పాపం చిన్నప్పుడు. ఒక్క అదృష్టం ఏంటంటే అతనికి మిగతా ఏం గుర్తులేదు, అన్నం మాత్రమే, ఇవి మాత్రం ఆహార పదార్థాలు గుర్తుంటే ఇంకేం గుర్తుండవు అనమాట. పాపం ఈ విధంగా జ్ఞాపక శక్తి లేకపోవడం వల్ల గురువు గారు ఎన్ని పాఠాలు చెప్పినా సరిగ్గా అర్థం కావడం లేదని పాఠం చెప్పడానికి కూడా విసుగుపోయేవాడు ఆయన. శిష్యులంతా పదేళ్ల కల్లా బాగా పండితులై సర్టిఫికెట్లు పొంది ఉద్యోగాలు గడిపోయారు. పాపం ఉదంకుడికి మాత్రం ఎనభై రెండేళ్లు దాటిపోయి మహాబాధపడిపోయాడు. ఒక రోజున గురువు గారి భార్య శిష్య కట్టెలు తెమ్మని ఎనభై రెండేళ్ళు ఎనభై మూడేళ్ళు వచ్చిన ఉదంకుడిని గురువు గారి పత్ని ఆజ్ఞాపించింది. అడవికి వెళ్ళాడు, బాగా ఎండు కట్టెలు కొట్టాడు, ఆ కట్టెలను మోపుగా కట్టాడు, నెత్తి మీద పెట్టుకున్నాడు, జుట్టు మీదే కట్టెలు పెట్టుకున్నాడు. కొంచెం దానివల్ల తలకి బాధ కలిగింది. ఇంటికి రాగానే ఆ కట్టెల మోపు దింపుతూ ఉంటే వీడి జుట్టులో కొంత భాగం ఆ కట్టెల్లో ఇరుక్కుని ఊడొచ్చేసింది. ఇంత పిలక బయటకు వచ్చేసింది పాపం. ఆ పిలక చూడగానే బోరుని ఏడవడం మొదలెట్టాడు. ఇప్పుడు ఏడు భార్య వచ్చి కంగారు పడి, ఏమన్నా ఏడుస్తున్నావు, కట్టెలు కింద పారేసావు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అమ్మ అందుకనే అమ్మ ఎంతకాలం నేను పడుచోండి అనుకున్నాను, ముసలాండి అయ్యానని అర్థమైంది. నా జుట్టు చూడండి ఎంత తెల్లగా ఉందో, నోట్లో ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి, దంతాలు కూడా ఊడిపోతున్నాయి అనగానే, అవును నాయన ముసలాడు అయిపోయావు, దానికోసం బాధపడితే మాత్రం యవ్వనం వస్తుందా అంది ఆవిడ. అది కదా నా బాధ, నేను ఎన్నాళ్ళు అయింది మీ గురుకులంలో చేరి, నా కళ్ళ ముందు ఐదు ఆరుగురు బ్యాచీలు వెళ్ళిపోయారు, నా కళ్ళ ముందు ఎంతో మంది చదువుకుని వెళ్ళారు, నాకు అక్షరం ఒక్క రాలేదు. రామశబ్దం మీరిద్దరూ యోగశక్తి కలిగిన వాళ్ళు అవటం వల్ల గురువు గురువు గారు గురువు గారి భార్య ఎప్పుడు చూసినా మూడు పదులు ముప్పై ఏళ్ళ కుర్రాళ్లలో ఉంటారు. పెళ్ళి అవ్వలేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, సంపద లేదు, చివరికి ఇలాగే చచ్చిపోతాను. గురువు గారికి ఎంత సేవ చేశాను నేను, కాళ్ళు ఒత్తాను, కట్టెలు తెచ్చాను, ఇంకోటి ఇచ్చాను, కానీ గురువు గారు అందరి మీద చూపించిన ప్రేమలో రవ్వంత నా మీద చూపించటం లేదమ్మా, నా బాధల్లో చచ్చిపోతానేమో, చచ్చాక నరకానికి పోతానేమో, గురు కటాక్షం లేదేమో అని భయం అని ఏడ్చాడు వాడు.
నిజమేనాయన, నేను పట్టించుకోలేదు, ఇంతకాలం అయింది, సర్టిఫికెట్ కోర్సు కాదు, వాడిని అనుగ్రహించాలనుకున్నాను. అందుకే వాడి కళ్ళ ముందు ఆరు బ్యాచీలు వెళ్ళిపోయి, వీడు ఆరో తరం వాడు. అంటే పదేసేళ్లకు ఒక్కొక్కసారి చొప్పున విద్యార్థులు వెళ్ళిపోతుంటే ఆరు పదులు అరవై ఏళ్ళుగా వాడు సేవ చేశాట. ఇరవయో ఏళ్ళ దగ్గర నుంచి ఎనభై ఏళ్ళు దాటేవాడికి. ఇన్నాళ్ళైనా గురువుగారు లే అంటే లేచాడు, కట్టెలు అంటే తెచ్చాడు, అన్నం తినంటే తిన్నాడు, ఉపవాసం ఉండంటే ఉన్నాడు, సహనంగా ఉన్నాడు. ఈ పూట పాపం బహుశా కొంచెం బరస్ట్ అయినట్టున్నాడు. అయినా పర్వాలేదు, వాడు బరస్ట్ అయినా బరస్ట్గా మాట్లాడలేదు కాబట్టి అనుగ్రహిస్తున్నాను అని దగ్గరికి పిలిచి, ఒరే ఇలా రారా అన్నాడు. వెంటనే గురుదేవాన్ని సాష్టాంగ నమస్కారం చేశాడు. గురుదేవ క్షమించండి, గురువుగారికి దయ దయరా లేదు నా మీద అన్న ఒక్క ముక్క పొరపాటున అన్నానేమో అన్నట్ట. నిజమేనాయనా, ఆ మాట కూడా నువ్వు అనకుండా ఉంటే నీ జాతకం ఇంకో రకంగా ఉండేది. ఒక్క క్షణకాలం సంయమనం కోల్పోయావు, కోల్పోయినా నీకు గురుభక్తి ఉన్నది, సేవ చేసావు, అందువల్ల నిన్ను అనుగ్రహిస్తున్నానని నెత్తి మీద కొట్టాడు. కొట్టడంతో మూడు పదుల ముప్పై ఏళ్ళ కుర్రాడు అయిపోయాడు వాడు. మంచి యువకుడు అయిపోయాడు, జుట్టు నల్లగా అయిపోయింది. ఇప్పుడు నీకు ఎనభై రెండేళ్ల వయస్సు నుంచి ముప్పై ఏళ్ల వయస్సు వచ్చింది. పాత శరీరం పోయి కొత్త శరీరం, అందమైన శరీరం వచ్చింది. ఇప్పుడు నాకు పుత్రుడితో సమానం కాదు. పాఠం చదువుకుంటున్నంత కాలం గురువు గారికి శిష్యుడు పుత్రుడితో సమానుడు. ఇప్పుడు నిన్ను నేను జామాతని చేసుకుంటున్నాను, కూతుర్ని పెళ్లి చేశాడు. ఎన్నో రకాల అనుగ్రహాలు ఇచ్చాడు.